నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Andhra Pradesh ఎన్నికల్లో తెలుగుదేశం janasena కూటమితో భారతీయ జనతా పార్టీ జట్టు కట్టబోతుందా? ఈ అంశం పైన ఫైనల్ డెసిషన్ ఎవరు తీసుకుంటారు? అయితే మొదటి నుంచి బీజేపీ ఖచ్చితంగా కూటమిలో చేరుతుంది అని పదే పదే చెబుతున్నటువంటి Pawan Kalyan ఈ సంప్రదింపుల ప్రక్రియలో ఎక్కడ మెలికి వచ్చిందని భావిస్తున్నారు? ప్రధానంగా భారతీయ జనతా పార్టీ 2014లో టీడీపీతో కలిసి ఎన్నికల బరిలో దిగింది. అయితే ఆ సమయంలో janasena పార్టీ ఎన్నికల్లో పోటీ చేయనప్పటికీ నైతిక మద్దతు మాత్రమే ప్రకటించినటువంటి పరిస్థితి. ఈసారి ఎన్నికల్లో మూడు పార్టీలు కూడా ఎన్నికల బరిలో దిగాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో సీట్ల సర్దుబాటు అనేటువంటి అంశం చుట్టూనే కథ మొత్తం నడుస్తున్నటువంటి పరిస్థితి.
కీళ్ల నొప్పులు, ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్నారా? RNC super speciality hospital, Chintal, Quthbullapur.
So ఈ నేపథ్యంలోనే భారతీయ జనతా పార్టీకి సంబంధించి కొన్ని సీట్ల జాబితా వెలుగులోకి వచ్చింది. ఎక్కడెక్కడ బరిలో దిగాలనేటువంటి అంశం పైన ఇప్పటికే భారతీయ జనతా పార్టీ కొన్ని ఆప్షన్స్ని సూచించినట్టుగా తెలుస్తుంది. అవి ఏంటో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మొదటగా భారతీయ జనతా పార్టీ గతంలో పోటీ చేసినటువంటి సందర్భంలో కొన్ని నియోజకవర్గాల అసెంబ్లీ స్థానాల విషయంలో ఓవరాల్గా ఒక 10 సీట్లకు సంబంధించినటువంటి చర్చ విస్తృతంగా జరుగుతుంది. అయితే కేవలం భారతీయ జనతా పార్టీ 10 సీట్లకే పరిమితం అవుతుందా, లేదంటే ఇంకా ఎక్కువ సీట్లు అడిగేటువంటి అవకాశం ఉంటుందా? ఈ అంశం పైన విస్తృతమైనటువంటి చర్చ జరుగుతుంది. ఓవరాల్గా 15 అసెంబ్లీ సీట్లు, 8 పార్లమెంటు సీట్లు అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఎంపీ సీట్లకు సంబంధించి 8 సీట్లు, అలానే ఎమ్మెల్యే సీట్లకు సంబంధించి రెండు పార్టీలు బరిలో దిగుతున్నటువంటి నేపథ్యంలో 15 సీట్లు బీజేపీ ఇప్పుడు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఏ ఏ సీట్లు ఇవ్వాలి, ఎక్కడెక్కడ ఏ పార్టీ కేటాయించాలనేటువంటి విషయంలోనే ఒక స్పష్టత రాని పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఒక సీట్ల జాబితా బయటకు వచ్చింది. వీటిలో ఉన్నటువంటి సమస్యలు ఏంటో ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది ఓవరాల్గా మొదటి లిస్టుగా దీన్ని పరిగణించాల్సి ఉంటుంది. భారతీయ జనతా పార్టీ అడుగుతున్నటువంటి మొదటి లిస్టులో ఒక 10 సీట్ల జాబితా ఉంది. ఇందులో గతంలో పోటీ చేసినటువంటి భారతీయ జనతా పార్టీ ఇక్కడ పోటీ చేసి గెలుచుకున్నటువంటి నియోజకవర్గాలు కూడా ఉన్నాయి. ఆ లిస్ట్ ఒకసారి చూద్దాం. ఒకటి విశాఖ ఉత్తర నియోజకవర్గం. 2014 ఎన్నికల్లో విశాఖ ఉత్తర స్థానం నుంచి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి విజయం సాధించినటువంటి పరిస్థితి. ఇప్పుడు Telugu Desam party sitting MLA Ganta Srinivasarao అక్కడ రిప్రజెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ లిస్టులో మొదటి పేరు విశాఖ ఉత్తర నియోజకవర్గం, అలానే విశాఖ తూర్పు నియోజకవర్గాన్ని కూడా భారతీయ జనతా పార్టీ అడుగుతుంది. ఇది కూడా తెలుగుదేశం పార్టీ ప్రస్తుత సిట్టింగ్ స్థానం, అయితే బీజేపీ కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక రాజమండ్రి అర్బన్కు సంబంధించినటువంటి ప్రతిపాదన కూడా ఉంది. రాజమండ్రి అర్బన్ కూడా తెలుగుదేశం పార్టీ సిట్టింగ్ స్థానమే. అలానే పి గన్నవరం నియోజకవర్గాన్ని కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది. పి గన్నవరానికి సంబంధించి పెద్దగా సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు కనిపించడం లేదు. అలానే కైకలూరు నియోజకవర్గం పైన కూడా, ఇది కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గం, కైకలూరు నియోజకవర్గాన్ని అడుగుతున్నారు. గుంటూరు వెస్ట్ నియోజకవర్గాన్ని అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే గుంటూరు వెస్ట్ కూడా తెలుగుదేశం పార్టీ అంటే రెబల్ కేటగిరీలో ఉన్నటువంటి, కాబట్టి ఈ పైన ఉన్నటువంటి 3 నియోజకవర్గాలు పక్కాగా తెలుగుదేశం అభ్యర్థుల చేతుల్లోనే ప్రస్తుతం ఉన్నటువంటి నియోజకవర్గాలు. మిగతా నియోజకవర్గాల విషయంలో కొంత పట్టు విడుపులకి అవకాశం కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గుంటూరు వెస్ట్ నియోజకవర్గాన్ని డిమాండ్ చేస్తున్నారు. శ్రీకాళహస్తి, తిరుపతి నియోజకవర్గాలను కూడా భారతీయ జనతా పార్టీ కేటగిరీలో కేటాయించాలనేటువంటి విజ్ఞప్తి చేస్తున్నారు. ఎందుకంటే కొన్ని చోట్ల గతంలో పోటీ చేసినటువంటి బీజేపీ అభ్యర్థులు పోటీ చేసినటువంటి పరిస్థితి ఉంది పొత్తులో భాగంగా. అలానే మదనపల్లి, తాడేపల్లిగూడెం పైన కూడా చర్చ నడుస్తుంది. అయితే తాడేపల్లిగూడెం గత ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి గెలుపొందినప్పటికీ, అంటే 2014 ఎన్నికల్లో గెలుపొందినప్పటికీ కూడా Janasena పార్టీ కూడా ఈ సీటుని గట్టిగా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో మొదటి విడతగా చూస్తే 10 ఎమ్మెల్యే సీట్లకు సంబంధించినటువంటి జాబితా ఇది. బీజేపీ ఈ సీట్ల పైన ఎక్కువ ఫోకస్ పెట్టింది అనేటువంటిది ప్రస్తుతానికి ఉన్నటువంటి సమాచారం. వీటితో పాటు మరొక 5 సీట్లను కూడా బీజేపీ అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఫైనల్గా మూడు పార్టీల మధ్య పొత్తు ఏ విధంగా మారబోతుంది, ఎన్ని సీట్లు కేటాయిస్తారనేది ఆసక్తికరంగా మారింది. దీంతోపాటు ఎంపీ అభ్యర్థులకు సంబంధించి, ఎంపీ స్థానాలకు సంబంధించి, అంటే లోక్సభ స్థానాలకు సంబంధించినటువంటి లిస్టు కూడా ఒకటి వచ్చింది. ప్రాథమికంగా 5 స్థానాలని భారతీయ జనతా పార్టీకి సంబంధించి తమకు కేటాయించాలనేటువంటి సూచన చేసినట్టుగా తెలుస్తుంది. 5 స్థానాలు ఏంటో ఒకసారి చూద్దాం. ఒకటి విశాఖపట్నం. గతంలో విశాఖపట్నం నుంచి బీజేపీ అభ్యర్థులే అనేక సార్లు రిప్రజెంట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ కోణంలో చూస్తే బీజేపీ మరొకసారి విశాఖపట్నం లోక్సభ స్థానాన్ని తమకు కేటాయించాలని డిమాండ్ చేసిన, అలానే పురంధేశ్వరి, ప్రస్తుత బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నటువంటి పురంధేశ్వరి గారు కూడా బీజేపీ కాకపోయినా కానీ కాంగ్రెస్ నుంచి విశాఖపట్నం నుంచే గెలిచినటువంటి అవకాశం ఉంది గతంలో. ఆ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని చూస్తే విశాఖలో బలమైనటువంటి అభ్యర్థిని నిలబెట్టడానికి కావాల్సినంత సోర్సెస్ ఉన్నాయని బీజేపీ అభిప్రాయపడుతుంది. అంతకు ముందర కంభంపాటి హరిబాబు అక్కడి నుంచి అనేక సార్లు ఎంపీగా రిప్రజెంట్ చేశారు. కాబట్టి విశాఖపట్నం కావాలని కోరుతున్నటువంటి పరిస్థితి. అలానే రాజమండ్రి స్థానాన్ని కూడా 1999, 98 స్థానాల్లో ఆ సమయంలో కూడా రాజమండ్రి స్థానాన్ని బీజేపీ కేటాయించారు. 2014లో కూడా బీజేపీకి అనుకున్నటువంటిది లాస్ట్ మినిట్లో తెలుగుదేశం పార్టీ ఈ స్థానాన్ని దక్కించుకుంది. అప్పుడు మురళీమోహన్ ఎంపీగా గెలుపొందినటువంటి పరిస్థితి. అలానే రాజంపేట లోక్సభ స్థానాన్ని, తిరుపతి లోక్సభ స్థానాన్ని, ఏలూరు లోక్సభ స్థానాన్ని, ఈ 5 లోక్సభ స్థానాల్ని భారతీయ జనతా పార్టీ తమకు కేటాయించాలనేటువంటి ప్రతిపాదన చేస్తుంది. అయితే ఈ 5 సీట్లు ఇస్తారా, ఇంకా ఏదైనా నంబర్ విషయంలో కాంప్రమైజింగ్ ఉంటుందా అనేది చూడాలి. అలానే ఈ 5తో పాటు మొత్తం ఓవరాల్గా 8 లోక్సభ స్థానాలు అడుగుతున్నటువంటి పరిస్థితి భారతీయ జనతా పార్టీ నుంచి ప్రస్తుతం టీడీపీ ముందర పెట్టినటువంటి కూటమిలో పెట్టినటువంటి డిమాండ్గా వస్తున్నటువంటి సమాచారం. అలానే దీనిపైన ఒక స్పష్టత వస్తే కనుక ఖచ్చితంగా అధికారికంగా భారతీయ జనతా పార్టీ ఈ వారంలో టీడీపీ జనసేన కూటమిలో చేరబోయేటువంటి అంశాన్ని అధికారికంగా ప్రకటించేటువంటి అవకాశం ఉంది. అలానే అభ్యర్థుల విషయంలో కూడా భారతీయ జనతా పార్టీ కొన్ని ఆప్షన్స్ను చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే గతంలో అభ్యర్థుల కొరత ఉంది అనేటువంటి వ్యాఖ్యలు వస్తాం, బీజేపీ నుంచి బలమైనటువంటి అభ్యర్థులు లేరనేటువంటి మాట రావడం, ఈ నేపథ్యంలో ఇటీవల కాలంలో రాజ్యసభ సభ్యత్వాలు పూర్తయినటువంటి నాయకులు కూడా భారతీయ జనతా పార్టీ తరఫున ఎంపీలుగా పోటీ చేయడానికి ఆసక్తి చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఉదాహరణకి రాజంపేట లాంటి స్థానం నుంచి మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి బీజేపీ అభ్యర్థిగా బరిలోకి దిగడానికి అవకాశం ఉందనేటువంటి ప్రచారం జరుగుతుంది. అలానే తిరుపతి స్థానాన్ని కూడా ఆయన ఈ రెండు స్థానాల్లో ఎక్కడి నుంచి అయినా కానీ ఆసక్తి చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సీఎం రమేష్ ఎన్నికల బరిలో దిగాలి, టీజీ వెంకటేష్ ఎన్నికల బరిలో దిగాలని ఆశిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అటు కోస్తా ప్రాంతంలో చూస్తే కనుక సుజనా చౌదరి దగ్గర నుంచి అనేక మంది ఆప్షన్స్ కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఎంపీ అభ్యర్థులు ఎక్కువ మంది కావాలి. ఎమ్మెల్యేల విషయంలో నంబర్ కొంత కాంప్రమైజ్ అయినప్పటికీ కూడా ఎంపీ అభ్యర్థులు మాత్రం 8 మందిని, కనీసం 8 సీట్లను తీసుకోవాలనేటువంటి ఆలోచనతో భారతీయ జనతా పార్టీ ఉన్నట్టుగా ఉంది. ఈ నంబర్ ఎక్కడ ఈ నంబర్ గేమ్ ఎండ్ అవుతుంది. అలానే కాంప్రమైజ్ అవడం ద్వారా మూడు పార్టీలకి కూడా కీలకమైనటువంటి కొన్ని నియోజకవర్గాలని పరిగణలోకి తీసుకోవడం ద్వారా ఎవరికి ఏ పార్టీ అనే కేటాయింపు జరిగిన తర్వాత ఓవరాల్గా ఒక క్లారిటీ వస్తుంది. ఈ పొత్తులపైన స్పష్టత రావడానికి కనీసం వారం రోజులు సమయం పట్టేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఫిబ్రవరి 5, 6 తారీఖుల కల్లా దీనిపైన ఒక ప్రకటన అధికారికంగా వెలువడే అవకాశం ఉందనేది ఢిల్లీ నుంచి అందుతున్నటువంటి సమాచారం.